హలో ఫ్రెండ్స్, నా పేరు Mallikarjun. Welcome back to health book channel. ఎప్పుడో 5 ఏళ్లకు ఒకసారి జరిగే ఎలక్షన్లలో ఓటింగ్ ప్రక్రియ అనేది ఎలా జరుగుతుంది, పోలింగ్ కేంద్రంలో ఓటు వేయాలనేది ఎలా వేయాలనే దాని గురించి ప్రతి ఒక్కరికి ఒక డౌట్ అనేది క్రియేట్ అవుతుంది మైండ్లో. ఓటు వేయడం ప్రతి ఒక్కరు తెలుసు, కానీ పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళిన తర్వాత ఓటు ఎలా వేయాలనేది కొన్ని డౌట్స్ వస్తూనే ఉంటాయి. సో అలాంటి డౌట్స్ పోవడానికి మనం ఈ వీడియో చూడండి, ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అవుతుంది. అంతేకాకుండా భారతదేశం మొత్తం జరిగే ఎలక్షన్లు ఒక లెక్క అయితే, ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎలక్షన్లు ఇంకో లెక్క. ప్రతి ఒక్కరు తెలుసు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ అనేటివి ఎంత హోరాహోరీగా జరుగుతాయో. సో అవంతా పక్కన పెడితే మనము పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళిన తర్వాత మనకు అక్కడ మొదటి పోలింగ్ అధికారి ఉంటాడు. ఆ మొదటి పోలింగ్ అధికారి ఓటర్ లిస్టులో మన పేరు ఉందా లేదా చెక్ చేస్తాడు. అంతేకాకుండా మన దగ్గర ఉన్న ఓటర్ ఐడి కార్డు కూడా చెక్ చేసి రెండవ పోలింగ్ అధికారి దగ్గరకు పంపిస్తాడు. రెండవ పోలింగ్ అధికారి ఏం చేస్తాడంటే మనకు చేతి వేళ్లకు ఉన్న వేలిపై మనకు సేరా మార్క్ అనేది వేస్తాడనమాట. సేరా మార్క్తో బ్లూ కలర్ ఇంకా ఉంటుంది, దానిపై వేసిన తర్వాత మనకు ఒక స్లిప్ ఇస్తాడు. ఆ స్లిప్ తీసుకొని మూడవ పోలింగ్ అధికారి దగ్గరికి వెళ్ళాలి.
మూడవ పోలింగ్ అధికారి దగ్గరకు వెళ్లే ముందు మనము ఫామ్ 17A రిజిస్టర్ల సంతకం కానీ వేలుముద్ర కానీ వేయాలి.
మూడవ పోలింగ్ అధికారి ఏం చేస్తాడు, వేలిపై ఉన్న ఆ సేరా మార్కును చెక్ చేస్తాడు. దానితో పాటుగా ఆ స్లిప్ను కూడా చెక్ చేసి మనకు పోలింగ్ బూత్లోకి వెళ్ళమని చెప్తాడు అనమాట. సో ఆ స్లిప్ను అక్కడ ఉన్న బాక్స్లో వేసి పోలింగ్ బూత్లోకి వెళ్ళాలి. పోలింగ్ బూత్లోకి వెళ్ళిన తర్వాత మనకు
ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్, దాన్నే మనం EVM అంటారు. దీనితో పాటుగా మనకు VVPAT, voter verified paper audit trail అంటారు. మనకు ఈ ఈవీఎంలో అన్ని పార్టీల యొక్క గుర్తులు, అభ్యర్థుల యొక్క పేర్లు ఉంటాయి. మీరు ఎవరికైతే ఓటు వేయాలనుకుంటున్నారో దానికి ఎదురుగా ఉన్న నీలిరంగు బటన్ నొక్కినప్పుడు మనకు బీప్ అనే సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చినప్పుడు రెడ్ కలర్ లైట్ కూడా వెలుగుతుంది అనమాట. ఈ VVPATలో మీరు ఎవరికైతే ఓటు వేశారో అభ్యర్థి యొక్క పేరు, ఆ పార్టీ యొక్క చిహ్నం అనేది ఈ VVPATలో బాక్స్లో మనకు పారదర్శక పేపర్లో కనిపిస్తుంది అనమాట. సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, మనం ఎవరికైతే ఓటు వేసామో అభ్యర్థి యొక్క పేరు, ఆ పార్టీ యొక్క గుర్తు అనేది ఈ పేపర్ స్లిప్లో 7 సెకండ్ల పాటు కనిపిస్తుంది. 7 సెకండ్ల తర్వాత ఈ పేపర్ అనేది ఈ VVPATకి అనుసంధానించబడిన బాక్స్లోకి వెళ్ళి పడిపోతుంది అనమాట.
ఓటర్ ఐడి కార్డు లేని వాళ్ళు మనం పోలింగ్ కేంద్రానికి వెళ్ళి ఓటు వేయచ్చా లేదనేసి ప్రతి ఒక్కరు డౌట్ అనేది ఉంటుంది. డౌట్ ఏం అక్కర్లేదు. ఓటు కార్డు మీ దగ్గర లేకపోతే గవర్నమెంట్ గుర్తింపు కార్డులైనా మనకు పాన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ ఉన్నా కానీ, లేకపోతే ఎవరికైతే పోస్ట్ ఆఫీస్లో పాస్బుక్ ఉంటుందో అది ఉన్నా కానీ చూపిస్తే కానీ మీకు ఖచ్చితంగా ఓటు వేయడానికి అక్కడున్న పోలింగ్ అధికారులు ఓటు వేయడానికి మీకు ఖచ్చితంగా అనుమతిస్తారు. ఓటర్ కార్డు లేదనేసి ఓటు వేయకుండా ఇంట్లో కూర్చోవద్దండి. ప్రతి ఒక్కరూ ఓటు వేసి మీ అమూల్యమైన ఓటుని ఎవరికైతే వేయాలనుకుంటున్నారో వాళ్ళకి వేయండి. అంతేకాకుండా రాబోయే సీఎం ఎవరు అనుకుంటున్నారో మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. Thanks for watching.